Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం అరవై ఏడు. చిన్నగా నవ్వి చెప్పుకుంటే రాకూడదా? వాచ్మెన్తో అన్న అతడు ఫ్యాక్టరీలోకి అడుగులు వేశాడు. అతనితో పాటు ఉర్వి నడిచింది. ఇందాకటి నుండి చేతులు నలుపుకుంటూ ఇహిహి అని పళ్ళు ఇకిలిస్తున్న వాచ్మెన్ మేఘ్ లోపలికి వెళ్ళగానే కంగారు పడుతూ తన సెల్ ఫోన్ తీసి ఎవరికో కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసిన అవతలి వైపు అతను ఏందిరా ఈ టైంలో కాల్ చేశావ్ కమాండింగ్ వాయిస్తో అన్నాడు. సార్ సార్ అని అతనేదో చెప్పాలనుకుంటున్నాడు. కానీ భయంతో చెప్పబోతే అతని మాటలు తడబడ్డాయి. ఒరేయ్ నేను నీ సార్నేరా, ఏం చెప్పాలనుకుంటున్నావో నెమ్మదిగా చెప్పు, నేనెక్కడికి పారిపోను. ముందు ఆ కంగారు తగ్గించుకో చిరాకు పడ్డాడు. ఒక్క నిమిషం సార్ అని ఆ వాచ్మెన్ గటగట ఒక బాటిల్ నీళ్ళు తాగి ఆ ఖాళీ బాటిల్ని పక్కన పడేశాడు. ఆ తర్వాత సార్ మన ఫ్యాక్టరీ చూడ్డానికి చిన్నయ్యగారు వచ్చారు మాటల్ని కూడబలుకొని చెప్పాడు. చిన్నయ్యగారు అంటే ఆ మేఘ్గాడా అనుమానంతో అడిగాడు. ఆ అవును సార్ అన్నాడు. వాడిప్పుడు ఎందుకు వచ్చాడు? ఏం పనిమీద వచ్చాడు? కనుక్కున్నావా? సీరియస్గా అడిగాడు. లేదు సార్, కారు దిగగానే లోపలికి వెళ్ళాడు. ఊహించని తుఫానులా వచ్చాడని కంగారు పడుతూ మీకు నేనిలా కాల్ చేశాను అనగానే మంచి పని చేశావ్, నేను వస్తున్నాను. కానీ నువ్వు వాని వెంటే ఉండి వాడేం చేస్తాడో చూస్తూ ఉండు అని చెప్పి కాల్ కట్ చేశాడు అతడు. వాచ్మెన్ సెల్ జేబులో వేసుకుని లోపలికి వచ్చేసరికి మేఘ్ ఇంకా అతని భార్య ఉర్వి అతనికి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారు అని లోపల అంతా కలియ తిరుగుతూ వెతికాడు. తన తండ్రి ఉన్నప్పుడు ఈ ఫ్యాక్టరీకి చాలాసార్లు వచ్చాడు మేఘ్. పై ఫ్లోర్లో అతని ఆఫీస్ గది ఉంది. అక్కడికి ఉర్విని తీసుకుని వచ్చి ఇది మా డాడీ ఆఫీస్ రూమ్ అన్నాడు. అవునా, చాలా బాగుంది. మీ నాన్నగారి టేస్ట్ నీ టేస్ట్ ఇంచుమించు ఒకేలాగా ఉన్నట్టుంది ఆ గది అలంకరణను చూసి అంది ఉర్వి. అవును, అందుకేగా నేను కూడా అమ్మలాగా అందంగా ఉన్న అమ్మాయిని భార్యగా చేసుకున్నాను ఓరగా ఆమెను చూసి చిలిపిగా కన్నుకొట్టాడు. తమ పెళ్ళి ఎలా జరిగిందో గుర్తుకు వచ్చి అబ్బో అంత లేదులే పెదవి విరుపుతో అంది ఉర్వి. ఉడుక్కున్న అతడు ఉర్వి చెయ్యి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. ఆమె విసురుగా వచ్చి అతని ఎదపై వాలింది. ఆమె చుట్టూ చేతులు వేసి మరింత దగ్గరికి తీసుకున్నాడు. చిలిపిగా నవ్వుతున్న అతని కళ్ళల్లోకి చూసి మనమిక్కడికి వచ్చింది ఇలా రొమాన్స్ చేసుకోవడానికి కాదు అనుకుంటా అని కనుబొమ్మలు ఎగరవేసింది. కాదని ఎవరు చెప్పారు? ఒక చేతితో ఆమె నడుముని సవరిస్తూ మరో చేతి చూపుడు వేలుతో ఆమె పెదాల మీద రాశాడు. అతడు చేస్తున్న పనికి ఆమెకి మైకం కమ్ముతుంటే అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంది. అంటే మనం పనిమీద వచ్చాం కదా, అందుకని నేనే ఆ తర్వాత మాట పూర్తిగా చెప్పకుండానే ఆమె పెదాలు అతని పెదాల కిందికి వెళ్ళిపోయాయి.
ఆమె చెప్పాలి అనుకున్నది గొంతులోనే నిలిచిపోయింది. అతడు ప్రేమతో పెడుతున్న గాఢమైన ముద్దుకి ఆమె తన్మయత్వంతో కళ్ళు మూసింది. మూసుకుని ఉన్న ఆమె కనుపాపలకి ఎవరో తమని చూస్తున్నారు అన్న ఫీలింగ్ కలిగింది. అతడు ముద్దు పెట్టి వదలగానే ఆమె గభాల్న కళ్ళు తెరిచి మనల్ని ఎవరో చూ గమనిస్తున్నారు భయంతో చెప్పింది. తెలుసని చాలా కూల్గా అన్నాడు మేఘ్. తెలుసా? ఆశ్చర్యంతో తెల్లబోయిన ఆమె ఎలా? విస్మయంతో అడిగింది. సిక్స్త్ సెన్స్ అంటూ ఒకటి ఉంటుంది కదా! అది నాకు కాస్త ఎక్కువగానే ఉంది. అది ఎప్పుడూ పరిసరాలను గమనిస్తూ నన్ను హెచ్చరిస్తూనే ఉంటుంది తనదైన యాటిట్యూడ్తో అన్న మేఘ్ ఆమెను మళ్ళీ దగ్గరికి తీసుకున్నాడు. గొప్పేలే అన్న ఆమె ఎవరు చూస్తున్నారో కనిపెట్టి వారిని నిలదీయకుండా ఇలా నా వెంట పడితే ఎలా? మూతి ముడిచింది. వాడి పని వాడు చేస్తున్నాడు. నా పని నన్ను చేయనివ్వు. అనవసరంగా డిస్టర్బ్ చెయ్యకు అని ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతను చాలా చిన్నగా మాట్లాడుతూ ఉన్నాడు. అతని మాటలు వాచ్ మెన్కి వినిపించే అవకాశం లేదు. ఏమోనండి, నాకు భయంగా ఉంది. పదండి ఇక్కడి నుండి వెళ్దాం. అసలే ఇది ఊటీ. సాయంకాలం కాగానే చీకటి పడిపోతుంది. పైగా పొగమంచు కమ్ముకుంటుంది. చీకటి పడితే ఎగుడు దిగుడు దారుల్లో వెళ్ళడానికి ఇబ్బంది పడతాం అతని మెడ చుట్టూ చేతులు వేసి గోముగా అంది. నేను ఉండగా నీకెందుకు భయం? అన్న అతడు తన పెదాలను ఆమె కంఠం మీది నుండి ఎదమీదికి చేర్చి అక్కడ తన తీపి గుర్తులను మిగిల్చాడు. ఒక్క క్షణం తన్మయత్వంతో కళ్ళు మూసి తెరిచిన ఆమె అబ్బా! ఇక ఆపండి మీరు మీ అల్లరి. ఇదేదో మన రూమ్కి వెళ్ళాక చేద్దురుగాని అంతవరకు కాస్త ఓపిక పట్టండి అని ముద్దుగా కసిరింది ఉర్వి. అసలే కాపురానికి కొత్త ఎలా ఆగమంటావ్? అది కూడా జున్ను ముక్కలా ఉన్న నిన్ను చూసి నా వల్ల కాదు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టాడు. ఇలా అయితే నేను మిమ్మల్ని వదిలేసి ఒక్కదాన్ని వెళ్తాను. నన్ను వదలండి చిరుకోపం చూపించిన ఉర్వి అతన్ని కౌగిల్లో విడిపించుకుంది. అతని ఈగో హర్ట్ అవ్వగా అతడు కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూశాడు. అయితే పద వెళ్దాం అని ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి గదిలో నుండి బయటికి తీసుకుని వస్తుంటే అసలు మనం ఎందుకు వచ్చినట్టు? ఎందుకు వెళ్తున్నట్టు? నాకేమీ అర్థం కావడం లేదు. నాకు తెలిసిన మీరు ఏదో పనిమీద వచ్చారు. కానీ ఆ పని చూసుకోకుండా నా వెంట పడ్డారు కినుగ్గా అన్నది ఉర్వి. మేఘ్ నర్మగర్భంగా నవ్వాడు. ఈయనెందుకు ఇలా వింతగా ప్రవర్తిస్తున్నారు? ఆలోచనలో పడింది ఉర్వి. మరీ అంతలా చించకు. ఏ నీ ఆలోచనకు నేను చిక్కను. నా ఎత్తుగడను నువ్వు అందుకోలేవు పొగరు చూపించాడు మేఘ్. ఆమె అతన్ని చిరుకోపంతో చూసి మూతి మూడు వంకర్లు తిప్పింది. వీళ్ళు ఆఫీస్ రూంలో నుండి రావడం చూసిన వాచ్ మెన్ గబుక్కున పక్కకి తప్పుకున్నాడు.
అయినా ఓరకంట మేఘ్ అతన్ని చూడగానే చూశాడు. అతని పెదవులు విచ్చుకున్నాయి. ఆ నవ్వుకి అర్థమేమిటో అతనికి మాత్రమే తెలుసు. మేఘ్ ప్లానేమిటో అర్థంకాక ఉర్వి తల బద్దలు కొట్టుకుంది. కానీ అతడు గట్టి ప్లాన్ తోనే ఉన్నాడు. ఉర్వి అనుకున్నది మేఘ్ ఊరకనే వచ్చి ఊరకనే వెళ్తున్నాడని. కానీ అతడు ఉన్న ఆ కొద్ది సమయంలోనే తన సూదంటు చూపుతో మొత్తం ఏరియాని స్కాన్ చేశాడు. తన తండ్రి ఉన్నప్పటికీ ఇప్పటికీ ఆ ఫ్యాక్టరీలో వచ్చిన మార్పుని గుర్తుపట్టాడు. కోపంతో అతని దవడ ఎముకలు బిగుసుకున్నాయి. కానీ అదంతా ఉర్వికి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. ఇప్పుడు అతని ఎత్తుగడ అంతా అతని తండ్రిలాగే ఉంది. అనామిక చెప్పినట్టు అతడు శరత్చంద్ర అయితే ఎలా ఆలోచించి శత్రువులను చిత్తు చేసేవాడో అలా చేసే యోచనలో ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు తన మొదటి అడుగు పడింది. ఈ టీ ఫ్యాక్టరీ చూడ్డానికి వచ్చాడు. పెద్దగా చదువుకోని వాచ్ మెన్ కి మేఘ్ ప్లానేంటి అన్నది బొత్తిగా అర్థం కాలేదు. తన భార్యకు ఫ్యాక్టరీ చూపించడానికి తీసుకుని వచ్చినట్టున్నాడు అనుకున్నాడు. అదే విషయాన్ని కాల్ చేసి తన బాస్కి చెప్పాడు. మేఘ్ వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నాడు అని టెన్షన్ తో బయల్దేరిన ఆ బాస్ వాచ్ మెన్ చెప్పింది విని తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇదే కదా మేఘ్ కు కావలసింది. అతడు తను అనుకున్న ప్లాన్ లో పూర్తిగా సక్సెస్ అయ్యాడు. స్టీరింగ్ చేతిలోకి తీసుకున్న అతని పెదవులపై అదోలాంటి నవ్వు వచ్చి చేరింది. సీటు బెల్ట్ పెట్టుకుంటున్న ఉర్వి అది గమనించలేదు. ఆ రోజు ఆయన చెప్పిన మాటకు సరే అన్నాను. అది ఇలా మా కొంప ముంచుతుందని, ఆయన ప్రాణాల మీదికి తెచ్చి మమ్మల్ని విడదీస్తుందని అనుకోలేదు అని చెప్తుంటే అనామిక గొంతు రుగ్ధమవ్వగా కళ్ళు చెమ్మగిల్లాయి. అది విన్న శ్రీకాంత్ మనసు భారమైంది. కాసేపు ఆమెను ఏడవనిచ్చిన శ్రీకాంత్ అసలు ఏం జరిగింది మేడమ్? అన్నాడు. ఆమె భారంగా శ్వాస తీసుకుని వదిలి చెప్పడం మొదలుపెట్టింది. ఏం జరిగిందో నాక్కూడా సరిగ్గా తెలియదు. కానీ ఆయన అండమాన్ చేరుకున్న తర్వాత నాకు కాల్ చేశారు. నార్మల్ గా మాట్లాడారు. అక్కడ అంతా బాగానే ఉందని నాకు మా వారి మాటలు వింటుంటే అనిపించింది. రెండు రోజులు అక్కడే ఉండి తమ బిజినెస్ పనులు పూర్తి చేసుకుని ఎయిర్ పోర్టుకు బయలుదేరుతూ నాకు కాల్ చేశారు. ఇంటికి వచ్చేస్తున్నానని చెప్పారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా నన్ను వదిలి ఒకటి రెండు రోజుల కన్నా ఎక్కువ ఉండింది లేదు. అలాంటిది ఈసారి ఏకంగా వారం రోజులున్నారు. ఆయన బయలుదేరదామని కాల్ చేసి చెప్పిన ఓ నాలుగు గంటల తర్వాత నాకొక అన్ నోన్ నంబర్ నుండి కాల్ వచ్చింది. అనుమానిస్తూ కాల్ లిఫ్ట్ చేసిన నేను ఎవరండీ? అన్నాను. మాట్లాడుతుంది శరత్చంద్ర వైఫేనా? అడిగాడు కాల్ చేసిన అతడు. అవునని ఆశ్చర్యపోయిన నేను ఇంతకీ మీరెవరు? మా వారి పేరు ఇంకా నా గురించి మీకెలా తెలుసు? అన్నాను. నేను పోలీస్ కానిస్టేబుల్ ని. శరత్చంద్రగారు ప్రయాణం చేస్తున్న కారుకి యాక్సిడెంట్ అయింది. ఆ విషయం మీకు చెప్పడానికి కాల్ చేశాను అన్నారు.
ఆ వార్త వినగానే నా నెత్తిన పిడుగు పడ్డట్టు అయింది. వాట్? గట్టిగా అరిచిన నేను ఆ షాక్తో స్పృహ కోల్పోయాను. నా అరుపు విని వంటింట్లో ఉన్న సంపంగి పరిగెత్తుకుని వచ్చింది. నేను పడిపోవడం చూసి కంగారుపడి ముఖం మీద నీళ్లు చిలకరించి స్పృహ తెప్పించే ప్రయత్నం చేసింది. చాలాసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన నేను ఏమీ చెప్పకుండా ఏడవడం మొదలుపెట్టాను. అమ్మగారు అమ్మగారు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారు? ఆందోళనతో అడిగింది సంపంగి. ఫోన్ వచ్చిన విషయం చెప్పాను. అది నమ్మలేదు. ఊరుకోండి అమ్మగారు, ఎవరో మిమ్మల్ని ఫూల్ చేయడానికి ఇలా చెప్పి ఉంటారు. అయ్యగారికి ఏమీ అయి ఉండదు అని నన్ను ఊరడించే ప్రయత్నం చేసింది. ఇలా కూడా అయ్యుండొచ్చు అనుకున్న నేను కాల్ బ్యాక్ చేశాను. అతడు లిఫ్ట్ చేయలేదు. నేను కంగారు పడుతూ మళ్ళీ ప్రయత్నించాను. సెల్ రింగ్ అవుతోంది. కానీ అవతల ఉన్న అతను లిఫ్ట్ చేయలేదు. నాలో టెన్షన్ పెరిగిపోయింది. నా ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. అనామిక చెప్తూ ఉంటే అప్పుడు ఆమె పడ్డ భయం, ఆందోళన అంతా ఇప్పుడు ఆమె ముఖంలో స్పష్టంగా కనిపించింది. అప్పటి ఆమె మనోపరిస్థితిని అర్థం చేసుకున్నాడు శ్రీకాంత్. సెల్ రింగ్ అయింది ఓకే. ఆ తర్వాత అతను కాల్ లిఫ్ట్ చేశాడా మేడం? క్యూరియాసిటీతో అడిగాడు శ్రీకాంత్. నిజంగా శరత్చంద్రకే యాక్సిడెంట్ అయిందా? అయితే ఎవరు చేయించి ఉంటారు? మేఘ్ని శరత్చంద్ర టార్గెట్ చేసింది ఒక్కరేనా? వారు ఎవరు? వారికి వీళ్ళకి ఉన్న శత్రుత్వం ఏమిటి? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తదుపరి భాగం వీడియోని చూడండి. ఈ కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఈ స్టోరీతో పాటు నేను ఇస్తున్న మరో రెండు భాగాల అతిపెద్ద స్టోరీ కూడా చూసేయండి. అది పూర్తిగా లవ్ స్టోరీ. ఆ స్టోరీ పేరు ప్రేమిక. ఇది కేవలం రెండు భాగాల లవ్ స్టోరీ. పెద్దగా ఇస్తున్నాను. మొదటి భాగం ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. చూసి ఎలా ఉందో చెప్పండి. దయచేసి నా వీడియోని చూసిన వారందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.